Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గారికి చెమటలు పట్టిస్తూ మనం కంటిన్యూగా వీడియోలు చేస్తూనే ఉన్నాం. ఆ విషయం వాడికి కూడా తెలుసు. వాడు ఇప్పుడు అటాక్ చేయాలంటే టెన్షన్ స్టార్ట్ అవుతుంది వాడికి. ఈ మనిషి ఎవరు, బ్యాక్గ్రౌండ్ ఏంటి, గెలుక్కుంటే ఏమవుతుంది అనే ఆలోచనలో వాడు సో స్టిల్ ఇప్పటికీ సతమతం అవుతూ ఉన్నాడు. ఎందుకంటే డైరెక్ట్ అటాక్ ఎవరు చేయరు. నేను రాజకీయంగా డైరెక్ట్గా వాడిని అటాక్ చేస్తున్నాను. అసలు ఎందుకు చేస్తున్నాడు, ఏంటి తన ఉద్దేశం ఏంటి, ఇలా రకరకాల క్వశ్చన్స్తో ఎంక్వైరీ చేయిస్తూ తన మనుషుల్ని పెట్టి సో కామెంట్ల రూపంలో అవి ఇవి హడావిడి చేస్తూ డైరెక్ట్గా ఎదుర్కోలేక సంకనాకిపోతున్నాడు. అరే రాజేష్, నువ్వంతా భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు డైరెక్ట్గా నన్ను ఎదుర్కోవచ్చు. కానీ ఎదుర్కొనే ముందు ఒకటి పదిసార్లు ఆలోచించుకో. ఎందుకంటే నువ్వు సముద్రంలో దిగిన తర్వాత నా నుంచి తప్పించుకోలేవు. నువ్వు ఏమున్నా కూడా బయట ఒడ్డున ఉన్నంత వరకే, దిగిన తర్వాత నాతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. ఆ యుద్ధం ఏ స్థాయిలో ఉంటుందంటే నిన్ను మరలా ఇక రాజకీయాల్లో లేకుండా చేసేంత స్థాయిలో ఉంటుంది. రా, నువ్వు ఢీకొట్టాలి. డైరెక్ట్గా ఢీకొట్టే రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నా. నా మీద వీడియో పడాలి, నీ స్క్రీన్ మీద నా వీడియో పడాలి. పడినప్పుడు ఉంటుంది నీకు. కానీ అంతవరకు వీడియోలు ఆగవు. నువ్వైతే డైరెక్ట్గా ఢీకొట్టాలి, లేకపోతే రాజకీయాలు వదిలి వెళ్ళాలి. అంతవరకు నేను నిన్ను వదలను. ఇది కామెంట్లు పెడుతున్న ఆయన అనుచరులకు కావచ్చు, ఆయనకు సపోర్ట్ చేసే మనుషులకు కావచ్చు, అందరికీ ఇది నా ఆన్సర్. నేను మీకు రెస్పాండ్ అవ్వట్లేదని పొరపాటున కూడా అనుకోవద్దు. ప్రతిదానికి రెస్పాండ్ అవుతాను, కానీ రెస్పాండ్ అయ్యేది వీడియో ద్వారా రెస్పాండ్ అవుతాను. ఎవడో గలీజ్ కొడుకులకి నువ్వు పంపిస్తే సో వాళ్ళ మాటలకు కావచ్చు, వాళ్ళ మెసేజ్లకు కావచ్చు, ఓ ఒడికిపోయి భయపడిపోయి బాబూ అని చెప్పేసి నీ వీడియోల్ని ఆపే పరిస్థితి ఉండదు. రే రాజేష్, నీకే చెప్తున్నా, నువ్వు పెట్టే ఆకు రౌడీల్ని నేను చిన్నప్పటి నుంచే చూశాను, చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచే చూశాను. నువ్వు పంపాల్సింది వాళ్ళని వీళ్ళని కాదు, నువ్వే. నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వే వీడియోలు స్టార్ట్ చేయి, నువ్వే వీడియోలు స్టార్ట్ చేయి. ఆ దమ్ము లేనప్పుడు మూసుకొని నీ పని నువ్వు చూసుకో. నీ మీద మాత్రం వీడియో లాగవు. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.